హలో, బండి తీసుకుని ఈడ వచ్చినాను, వెయిట్ చేస్తున్నాను. ఏ, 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 దొంగ, దొంగ! రే తౌఫిక్, రే తౌఫిక్, రే తౌఫిక్!
నువ్వు?
Government High School, C section.
నువ్వు జాఫర్ కదా?
చిన్నప్పుడు రబ్బర్లు, పెన్సిళ్ళు దొబ్బేసేవాడివి, ఇప్పుడు అప్డేటా ఫోన్లు?
ఇదిగోరా.
ఏ, వద్దు, వద్దు, ఉన్నిలేరా, ఉన్నిలేరా. ఏ, ఉన్నిలేరా. నీ వృత్తి అది, పెట్టుకో.
నువ్వని తెలియదురా, ఇదిగో పెట్టుకో, పెట్టుకో.
ఎందుకు దొంగతనాలు చేస్తున్నావు?
జాబ్ చేస్తున్నాను రా, 15,000 వస్తాయి, అవి సరిపోవు. అందులో నా తమ్ముడు Laptop కావాలని అడుగుతున్నాడు, 70-80 వేలు కావాలా. నా శాలరీ సరిపోదు, అందుకే చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని డబ్బులు అడ్జస్ట్ చేస్తున్నాను.
రేయ్, Laptop కి 70,000 ఎందుకురా? ఒక మంచి షాప్ చెప్తాను, అక్కడ వెళ్ళిపో. అతి తక్కువ ప్రైస్ లో 9,000 నుంచే స్టార్ట్ అవుతాయిరా ల్యాప్టాప్లు ఆడ.
ఏందిరా తక్కువ రేట్ అంటున్నావు, నమ్మొచ్చా?
రేయ్, 10 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారా ఆ స్టోరు. రెండు బ్రాంచులు ఉన్నాయి హైదరాబాద్ లోనే. Compare to AP, Telangana, very sensible price. Suchitra circle దగ్గర ఒక షాప్ ఉంది, కూకట్పల్లిలో ఇంకొక షాప్ ఉంది. 15 రోజులు వాడిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే రీప్లేస్మెంట్ కూడా చేసుకోవచ్చు. 5 సంవత్సరాల సర్వీస్ వారంటీ కూడా ఇస్తారు. వీళ్ళ ల్యాప్టాప్స్ అన్ని ISO certified. వీళ్ళకి 10,000కు పైగా హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. ఇంకెందుకు లేటు, బుకింగ్ విజిట్ వచ్చేసేయండి.